లేకపోతే ఆడ లేడీస్ లేడీస్ కొంచెం లేడీస్ లేడీస్ అందరూ అందరు కూడా ఒకటే నినాదం. ఏ నినాదం? ఏ నినాదం? ఏ నినాదం? ఒకవేళ పోలీసులు పట్టుకుంటే మాత్రం వీళ్ళందరూ కూడా చావులు చూడాల్సి వస్తుంది. వినండి వినండి, పోలీసు సోదరులకు ఒకటే విజ్ఞప్తి, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చిర్రు? మేము అక్కడ శాంతియుతంగా దీక్ష చేస్తుంటే, లేదా మేము మమ్మల్ని తీసుకుపోయి అక్కడనేరి, లేకపోతే ఇక్కడన్నా దీక్ష తీసుకొనేరి. మమ్మల్ని ఎవరు టచ్ చేసినా కూడా మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇంత చీకట్లో
ఇంత చీకటి ఆగండి, ఆగండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మనకి సపోర్ట్ వినండమ్మా, ఒక్క నిమిషం. లైట్లు ఆఫ్ చేసి ఇదేం రాజ్యం? ఇదేం ఇదేం రాజ్యం?
దొంగల రాజ్యం.
లైట్లు ఆఫ్ చేసే సంస్కృతి. ఆడపిల్లలు ఎడగుతుంటే పోలీస్ ఆఫీసర్లు
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు. సిగ్గు లేకుండా లైట్లు ఆఫ్ చేసారు, సిగ్గు లేకుండా.
ఒక్క నిమిషం ఆగవే అన్నా, మీరు ఏం ఆగండి అన్న,
అన్న అన్న ఒక్కడు మాట్లాడితే ఇందామే జరసేపు, ఇంతసేపు మనమే విన్నాం కదా, మేము కూడా కిందనే కూర్చున్నాం.
మీరేం సపోర్ట్ చేయకరే, సపోర్ట్ చేయకండి.
జర్రసేపు ఊరుకున్నాం. మన మాట బయటకు పోవాలంటే ఎవరు మాట్లాడాలి కదా, జర్రసేపు ఓపిక ఇక ఇక మనం అయిపోయింది జర్రసేపు బావురి.
అన్న కొంచెం లైట్ కొంచెం లైట్ ఇక్కడ
వినండమ్మా, వినండి. ఇప్పుడు ఏమంటారంటే ఆడపిల్లలు ఉన్నాక పోలీస్ ఆఫీసర్లు లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారు?
కవర్ చేస్తున్నాను, ఏమనుకోకు జర.
అర్థం చేసుకోండి. మీరు లైట్ ఎట్లా ఆఫ్ చేస్తారు?
మనకి ఇప్పుడు బయటికి వెళ్ళాలి కదా అన్న మనం.
మీరు దీని మీద దీని మీద ఈ పోలీస్ ఆఫీసర్ల మీద కంప్లైంట్ చేస్తాం. రెండో విషయం ఏంటంటే మనకు సపోర్టెడ్ గా బీజేవైఎం నేతలు వచ్చారు. ఇక్కడనే దీక్ష చేద్దాం, పోస్ట్ పోన్ అయ్యేదాకా ఈడనే ఉందాం, మన ప్రాణాలైనా కోల్పోదాం. కానీ ఉంటారు, ఉంటారు, ఉంటారు. వాళ్ళు మనకు మద్దతుగా వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ప్రసంగిస్తారు కాబట్టి మనకు మద్దతుగా వచ్చినటువంటి బీజేవైఎం నేతలందరికీ కూడా పేరు పైన చప్పట్లతో ఘనస్వాగతం పలుకుతూ వాళ్ళు కూడా వాళ్ళు కూడా మనతో పాటే ఉంటారు, మన కోసం ఉంటారు, మన కోసమే కొట్లాడుతారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా. కాబట్టి ఈ దీక్షను విరమించే పరిస్థితి లేదు. దీన్ని ఉద్దేశించి బీజేవైఎం నేతలు ఒక్కొక్కరిగా మాట్లాడాల్సిందిగా కోరుకుందాం.
అన్న ఒక్క మాట, బండి సంజయ్ అన్న కేంద్ర హోంశాఖ మంత్రి ఈ పోలీసులకు ఒక హెచ్చరిక చేయమనండి, మా మీద ఎలాంటి చెయ్యి చేయొద్దనండి.
అదే చెప్తాం, లైట్ ఎట్లా ఆఫ్ చేస్తారు? లైట్ ఆడపిల్ల ఆడపిల్ల
అవసరమైతే అవసరమైతే బండి సంజయ్ అన్న ఇటు రావాలి, కేంద్ర
ఓకే ఓకే ఓకే.
లైట్లు ఇప్పుడే వేసిర్రు, మీరు వస్తారని.
హోమ్ మినిస్టర్ సహాయ మంత్రి రావాలి, పోలీసులు దగ్గర అందుబాటులో ఉండొద్దు, ఇది చెప్పండి.
అదే ఆడపిల్లలు ఉన్న కాడ వినన్నా, విను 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 ఒక నిమిషం. ఆడపిల్లల ఆడపిల్లలు ఉన్నాక మగ పోలీస్ ఆఫీసర్ లైట్ ఎట్లా పని చేసిర్రు అందరు తెలుసుకుందాం, అందరం తెలుసుకుందాం. లైట్లు ఆఫ్ చేసిన వీడియో ఉంది. ఎవరైతే ఈడ ఉన్నారో ఒక నిమిషం, లైట్లు ఆఫ్ చేసే ఉంది. ఏ రైట్ ప్రకారం ఇక్కడ కూర్చున్న వాళ్ళని ఎందుకు తీసుకొచ్చిర్రో, లైట్లు ఏం చేయాలని ఆఫ్ చేసిర్రో కూడా దీని మీద మనం క్లియర్ గా చెప్తాం. మనం ఈ విషయాల్లో హైకోర్టుకైనా పోదాం, భయపడేది లేదు. బీజేపీ నేతలు మాట్లాడతారు, దయచేసి కోఆపరేట్ చేయండి ప్లీజ్.
బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు హైదరాబాద్ ఇన్ఛార్జి మహేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అన్న పొద్దుగాల నుంచి కూడా బువ్వ తినలేరు అన్న పిల్లలు.
పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా తిండి లేదు, వాటర్ లేదు. తిండి తినకుండా పొద్దున్న నుంచి ఏం తినలే మేడం.
ఆ. అన్నమే లేదు మేడం, లేదు మేడం.
పొద్దున్న నుంచి వాటర్ లేదు, తిండి లేదు మాకు.
సాక్షులు మన పోలీస్ సార్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు అన్నం పెడతానే మేము తినండి అన్నాం.
శివ శివ మాట్లాడి అన్న మాట్లాడి అన్న దాని కదా అన్న.